ప్రజామోదం మేరకే భీమడోలు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుందని భీమడోలు తహసీల్దార్ రమాదేవి అన్నారు. గురువారం సాయంత్రం భీమడోలు పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన గ్రామ సభల్లో తహసీల్దార్ గ్రామస్తులతో సమావేశమయ్యారు. స్థానిక భీమడోలు రైల్వే గేట్ LC 361 ROB నిర్మాణం పూర్తి చేసి బ్రిడ్జ్ వాడుకలోకి వచ్చిన తర్వాత మాత్రమే రైల్వే గేట్ మూసివేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామానికి దగ్గర ఉండే విధంగా ఫ్లైఓవర్ నిర్మించాలని తహసీల్దార్ ప్రజా ప్రతినిధులకు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి తనూజ, ఏఎంసీ చైర్మన్ శేషపుగిరి, మాజీ జెడ్పీటీసీ కరణం పెద్దిరాజు, నీటి సంఘ అధ్యక్షులు కె ప్రసాద్, జనసేన మండల అధ్యక్షులు ప్రత్తి మదన్, టీడీపీ నాయకులు పైడిమల యుగంధర్, గ్రామస్తులు పాల్గొన్నారు.
అది ఓన్లీ ప్రస్తుతానికి ప్లాన్ కింద మాత్రమే ఉంది. దానికి మళ్ళీ వేరే గ్రామ సభ పెట్టడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ అవుతుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రోడ్ ఇవ్వాలంటే గ్రామ కంటం ఖాళీ చేయించాలి. మరి ఇచ్చేస్తారా? అయితే ఆర్ఓబికి ఇచ్చేస్తారా? ఆర్ఓబి కన్స్ట్రక్షన్ పూర్తయి అది ప్రజలందరికీ వాడుకలోకి వచ్చిన తర్వాత ఎగ్జిస్టింగ్ గేట్ నెంబర్ LC 361 మూసివేయటకు ఎటువంటి అభ్యంతరం లేదని తీర్మానించుకున్నాను. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? సర్వే
బ్రిడ్జి ఇటే వస్తుందేమో మళ్ళీ పక్కన ఆ పక్కన
మీరు అసలు అటువంటి డౌట్స్ ఏమీ లేవు. మీకు మా దగ్గర మ్యాప్ ఉంది, చూపిస్తారులే. కానీ అంత అంటే ఒకళ్ళు వచ్చి గ్రామ సభ పెట్టిన తర్వాత మీరు అంత అబ్జెక్షన్ దీని మీద నుంచే వస్తుంది. రాసుకోండి అమ్మా, దాంట్లో
అదొకటేమో మేడం గారు, ఇప్పుడు ఏం
అగ్రికల్చర్ ఫీల్డ్స్ నుంచి అని చెప్పి రాసుకోండి. ఆర్ఓబి అగ్రికల్చర్ ఫీల్డ్స్ నుంచి శాంక్షన్ అయింది కావున అని చెప్పి రాసుకోండి.
ఇప్పటికే హైవేలో బాగా ప్రమాదాలు జరుగుతున్నాయి. తీసుకెళ్ళి మళ్ళీ దూరంగా పెట్టకుండా మీరు అన్నారు మేడం గారు దగ్గరకు ఉండేట్టు చూడండి.
మాక్సిమం నేను ఎంతవరకు కుదిరితే అంతవరకు ట్రై చేస్తానండి నేనైతే. వాళ్ళు ఏమనుకున్నారంటే మనకి టీ షేప్ లో హైవే ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఫ్లైఓవర్ నుంచి మనకి డైరెక్ట్ గా రైల్వే గేట్ పై నుంచి తీసుకొచ్చి ఊర్లోకి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అని చెప్పి అనుకునే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. దాన్ని చాలా మంది అక్కడ విలేజెస్ అబ్జెక్ట్ చేయడం జరిగింది. ఆ ప్రపోజల్ ఫస్ట్ పక్కకు తీసాం. సో అందరి చేత మనకి ఇక్కడ పాసిబిలిటీ లేదు, అక్కడ గ్రామ అదంతా ఉన్నాయి, హౌసెస్ ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా టీ షేప్ లో బ్రిడ్జ్ అయినా కూడా మనకి సర్వీస్ రోడ్డు ప్రొవైడ్ చేయాల్సిన నీడ్ ఉంటుంది. కింద నుంచి సర్వీస్ రోడ్డు ప్రొవైడ్ చేయాలి అని అన్నా కూడా మనం గ్రామ సంఘం మొత్తం మనం వెకేట్ చేయించాల్సి ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో మనం ఈ రైల్వే గేట్ ఉన్న జంక్షన్ నుంచి కాకుండా పక్కన వేరే ఆల్టర్నేట్ ప్రపోజల్ ఉంటే చెక్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో రైల్వే అఫీషియల్స్ మనకి 3 ప్రపోజల్స్ తీసుకొచ్చారు.
అటు లింగంపాడు వాళ్ళకి, అదేవిధంగా భీమడోలు వాళ్ళకి, ఎవరైతే హైవే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఏదైతే యూటర్న్ తీసుకుంటామో, లింగంపాడు నుంచి మనం డౌన్లోకి దిగేటప్పుడు యూటర్న్ దగ్గరలో బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుంది మనకి. అది మన సంత మార్కెట్ సెంటర్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో అలా డ్రాప్ అయ్యే విధంగా మనకి అందరికీ కన్వీనియంట్ గా ఉండేలాగా ఒక ప్రపోజల్ అయితే ఫైనల్ అయ్యిందండి. అది మనకి స్టార్ట్ చేసే వర్క్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే దగ్గర దగ్గర 2 ఇయర్స్ 3 ఇయర్స్ పట్టొచ్చు. అది కంప్లీట్ అయిన తర్వాత భీమడోలు గేట్ కంప్లీట్ గా మూసివేయడానికి రిజల్యూషన్ పాస్ చేసిన నిమిత్తం ఇప్పుడు ఈ గ్రామ సభ పెట్టడం జరిగింది. సో దీంట్లో ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఎవరైనా అభ్యంతరాలు ఉంటే రైజ్ చేయొచ్చు.